Praise lord. ఈరోజు మనము కొనియాడబడిన స్త్రీలు బుక్ నుంచి విశ్వాసము తగ్గింపు కలిగిన కనాను స్త్రీ గురించి తెలుసుకుందాం. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతంలో నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి వద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను. అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడుముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇదంతా మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో ఉంటుంది. కనాను స్త్రీ వాళ్ళ కుమార్తెకి అనారోగ్యం వచ్చినప్పుడు ఆమె వచ్చి ఆమె విశ్వాసాన్ని కనపరిచినప్పుడు దేవుడు ఆమె విశ్వాసం గొప్పదని చెప్తే అప్పుడు ఆ గడియలోనే ఆమె కుమార్తెకి స్వస్థత కలుగుతుందన్నమాట. ఆ స్త్రీ పేరు తెలియదు కానీ ఈమె కనాను స్త్రీ, కనానుకు చెందిన స్త్రీ అని, తూరు సీదోను ప్రాంతంలో నుండి వచ్చినదని తెలియచున్నది. కనాను నోవాహు యొక్క సంతానము. కనాను శపింపబడినవాడు. కనాను ప్రథమ కుమారుడు. కనాను వారు విగ్రహారాధనకు చోటిచ్చిన వారు, బొమ్మలకు బలి అర్పించిన వారు. అయితే అట్టి వంశం నుండి, అట్టి ప్రాంతం నుండి వచ్చిన ఈ స్త్రీ దేవుని మెప్పును పొందెను. యేసు ప్రభు ఆ ప్రాంతంలోకి వచ్చి ఉన్నాడని విని ఆమె పరిగెత్తుకొని వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుబాధపడుతున్నది కేకలు వేసెను. ఈమె యేసు ప్రభువు అని నమ్మింది. ఆయన కరుణ కొరకు వేడుకొన్నది. తన కుమార్తె దయ్యం పట్టి బాధపడుచున్నదని తన బిడ్డను స్వస్థపరచుమని కేకలు వేసినది. అయితే ప్రభువు ఆమెకి ఒక్క మాట అయినను జవాబు చెప్పలేదు. ఆ దినములలో అనేకులు దేవుని యొద్దకు వచ్చి అది ఇది కావాలని అడగదు, కానీ పూర్ణ హృదయంతో విశ్వాసంతో అడగనందున ఏమీ పొందకపోదురు. అంతటితో వారు వెనుదిరుగుదురు. అయితే ఈ స్త్రీ ప్రభు వెంబడి వెళ్ళుచు పట్టు విడవక కేకలు వేయుచుండెను. పట్టుదల కలిగిన వారు ప్రభు దీవెనలను సంపాదించుకొందరు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను విడవనని పోరాడిన యాకోబు ఆశీర్వాదం పొంది ఇశ్రాయేలుగా మార్చబడెను. విసుగక ప్రార్థించమని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. ఆమె మొరను కేకను వినిన శిష్యులు, ప్రభువా, ఈమె మన వెంట వచ్చుచున్నది, ఈమెను పంపివేయమని వేడుకొనిరి. అయితే ప్రభువు ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు అని అనెను. ఈనాడు అనేకులు దేవుని సన్నిధికి వచ్చి తమను పరామర్శించలేదని అలిగి, తమను పట్టించుకోలేదని కోపపడి తిరిగి వెళ్ళిపోయేవారుగా ఉన్నారు. అయితే ఈ స్త్రీ ఈ స్త్రీ ముందుకు వచ్చి ఆయన పాదములకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను. ఇది ఈమెలోని దీనత్వంను, పూర్తి నమ్మికను చూపిస్తున్నది. నీవే నా సహాయకుడువు, నీవు తప్ప నాకు ఇంకెవరూ సహాయం చేయలేరు అన్న నమ్మిక ఈమెలో కనిపిస్తున్నది. అయితే ప్రభువు పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయట యుక్తం కాదనెను. అందుకు ఆమె, అయితే ఇశ్రాయేలు గొర్రెలా, మేము కుక్కలమా అని కోపం తెచ్చుకొనక తమను కుక్కలతో పోల్చినందుకు బాధపడగా తిరగబడగా తగ్గించుకొనెను. ఈనాడు అనేకులు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వారి నిజస్థితి బయటపడినప్పుడు పశ్చాత్తాపపడుటకు బదులు హృదయంను కఠినపరుచుకొని తిరుగుబాటు చేయుట మనం చూచున్నాము. అవును, నేను పాపినే, నేను వ్యభిచారినే, నేను త్రాగుబోతునే, నేను దొంగనే, నేను మోసగాడినే, నేను వేషధారినే అని తమ తమ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టుటకు బదులు అయితేనేమి అని అలక్ష్యంగా వెళ్ళిపోయేవారిగా కనిపిస్తున్నారు. దేవుని ప్రజలమై తిరగబడి విర్రవీగుతున్న ఆరు మూరల జానడు గొల్యాతును యెహోవా నామంలో యుద్ధం చేసి ఓడించిన ఓడించుటకు బయలుదేరిన చిన్న దావీదును చూసిన గొల్యాతు, కర్ర తీసుకొని నా మీదికి వచ్చున్నావే, నేను కుక్కనా అని తడబడ్డాడు. జీవము కలిగిన దేవుని ముందు తాను కుక్క వంటి వాడినని గుర్తించుకొని పశ్చాత్తాపపడనందున వడిసెల దెబ్బతో కిందపడి కత్తివాతను మరణించాడు. కుష్ఠరోగము నుండి స్వస్థత పొందుటకు ఎలీషా యొద్దకు వెళ్ళిన నయమాను తన్ను తాను తగ్గించుకొని ఎలీషా చెప్పినట్టు యోర్దాను నదిలో మునగటకు బదులు ఇంత గొప్ప సైన్యాధిపతిని నేను వస్తే బయటికి వచ్చి రోగంపై చెయ్యి ఉంచి ప్రార్థన చేయలేదని కోపం తెచ్చుకొని తిరిగి వెళ్ళిపోయాను. అట్లు వెళ్ళిపోయి ఉంటే బ్రతుకంతా కుష్ఠరోగిగా ఉండేవాడే గాని ఆ తర్వాత తగ్గించుకొని దైవజనుడు చెప్పినట్లు చేసినందున గొప్ప స్వస్థతను పొందెను. ఈ స్త్రీ తన స్థితిని గ్రహించుకొని, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తన యజమానుని బల్ల మీద నుండి పడి ముక్కలు తినును కదా అనెను. నిజమే ప్రభువా అని తన స్థితిని ఒప్పుకొనెను. తన యోగ్యతను బట్టి అర్హతను బట్టి కాక ఆయన కృపా కనికరముల కొరకు వేడుకొనెను.